సింగపూర్ సింగపూర్ అమరావతి సింగపూర్ అన్నాడు. సింగపూరే అమరావతి, అమరావతి సింగపూర్. మీరు కళ్ళకు గంతలు కట్టి సింగపూర్ నుంచి ఏమన్నా తీసుకొచ్చి అమరావతిలో వదిలేస్తే ఇదేంటి నన్ను ఏ బజార్లో వదిలేరు, సింగపూర్లో ఇది ఏ బజార్ కొత్తగా ఉందని అంటారు సింగపూర్ వాళ్ళు అన్నాడు. నారాయణ గారేమో సంవత్సరం ప్రతి 3 నెలలకు ఒకసారి మీటింగ్ పెడుతున్నాడు, ప్రెస్ మీట్. ఇప్పటికి ఇన్ని వేల ఎకరాలు తుమ్మ చెట్లు కొట్టాం అని. అదే పని, తుమ్మ చెట్లు కొట్టాం నీళ్లు తోడాం, తుమ్మ చెట్లు కొట్టాం నీళ్లు తోడాం. బిల్డింగ్లు అవ్వా, ఊరు అవదా? వాళ్ళేం ఫ్లాట్లు ఇవ్వలేదని ఏడుస్తున్నారు, ఫ్లాట్లు వాళ్ళు ఏం ఫ్లాట్లు ఇవ్వలేదని ఏడుస్తున్నారు. ఇది చాలక ఇంకా ఇవాళ వేల హెక్టార్లు స్పోర్ట్స్ సిటీ, వేల హెక్టార్లు, 2000 హెక్టార్లు ఆ సిటీ, 2000 హెక్టార్లు ఎడ్యుకేషన్ హబ్ 2000 హెక్టార్లు ఆ సిటీ, ఇట్లా ఇన్ని వేల హెక్టార్లని పంచిపెట్టేశారు కదా. ఎవడు ఒక్కడన్నా కట్టాడా అని అడుగుతున్నాను. ఇవాళ మళ్ళీ భూమి లేదు ఎయిర్పోర్ట్కి అంటున్నారు. ఏ ఉన్న భూమిలో కట్టచ్చు కదా అని అడుగుతున్నాను. సింగపూర్ లేదు, అప్పుడు కూడా సింగపూర్ ప్రభుత్వం మన అమరావతిని కడుతుందని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టారు. ఈ మెడికల్ కాలేజీలు తంతులాగానే వైజాగ్లో 20 లక్షల కోట్ల తంతు కూడా ఇదే సింగపూరే కడుతుంది ఇక్కడ అని చెప్పారు సింగపూర్ గవర్నమెంట్. కానీ సింగపూర్ గవర్నమెంట్ మాకేం సంబంధం లేదంది. ఆడు ఈశ్వరన్ కన్సార్షియం అన్నాడు. ఈశ్వరన్ ఎక్కడ అంటే జైల్లో ఉన్నాడు ఇప్పుడు. ఏంటంటే ఆడు అవినీతి చేసేసాడు, దొంగాడు అని జైల్లో వేశారు సింగపూర్ గవర్నమెంట్. అతను చంద్రబాబు ఫ్రెండ్ ఆ దొంగ. కానీ భారతదేశంలో చట్టాలేమో ఈయనకేం బెయిల్ ఇచ్చేస్తాయి ఓకే కోర్టులన్నీ. ఆడు ఈశ్వరన్ ఇంకా బయట రావట్లా. ప్రభుత్వ ఉద్యోగులకి 1వ తారీఖు జీతం అన్నారు, ఊరిచ్చారు. సిపిఎస్ అన్నారు, తెల్లారేపటికి చేస్తామన్నారు. పిఆర్సీ అన్నారు, ఎరియర్స్ అన్నీ ఎప్పుడు ఇచ్చేస్తామన్నారు. డిఏలు ఇచ్చేస్తామన్నారు. అసలు తెల్లారంగానే ఇవాళ డిఏ అయిందా, మళ్ళీ మర్రా డిఏ, మళ్ళీ మళ్ళీ ఇంకో రోజు డిఏ. ఎన్ని డిఏలు పెండింగ్ ఉన్నాయి? పిఆర్సీ ఏరు, ఐఆర్ ఎవరో, ఆ మాస్టర్ గారు ఉన్నారు, పండితులందరూ టీచర్లు. జగన్మోహన్ రెడ్డి అండి మా మీద కక్ష కట్టండి, ప్రవీణ్ ప్రకాష్ని అండి మా మీదకి వదిలేశాడండి ప్రవీణ్ ప్రకాష్ని అని ఎక్కడెక్కడ ఊ అంటావా సీఎం, ఊ అంటావా సీఎం అన్నారు. చంద్రబాబు నాయుడు గారు మరి మీ మీద ముసలి కన్నీరు కార్చాడు కదా, కపట ప్రేమ చూపించాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద విషపు మాటలు మీ మెదడులో ఎక్కించాడు కదా ఉద్యోగ సంఘాలకి, టీచర్లకి. ఇవాళ మరి రాజుగారిని మీ మీదకు వదిలేసింది ఎవరు? గోరు చుట్టు మీద రోకటి పోటులాగా ఇన్ సర్వీస్ టెట్ అంటున్నారు. ఇన్ సర్వీస్ టెట్ అంట. మీ విద్యాశాఖ మంత్రి గారు చాలా కబుర్లు చెప్పాడు. ఇవాళ కనీసం టీచర్ల సంఘాలకి చర్చించడానికి కనీసం అపాయింట్మెంట్ ఇస్తున్నాడా అని అడుగుతున్నాను.
ఆ ప్రభుత్వంలో పలానావాడు మాట్లాడుతున్నాడా మీరు దేవడుతున్నా అంటున్నా. కొత్తలో గెలిచిన 2 మాసాలు తప్పితే అసలు జీతం టంచనగా 1వ తారీఖు మీరు ఎవరికి వేశారు? పోలీసు వాళ్ళకి సరెండర్ లీవ్. మీరు ఎక్కాక అసలు సరెండర్ లీవ్ ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు కోడొచ్చేప్పటికీ ఆయన రెడీ చేసి పెట్టినటువంటి సొమ్ము తప్పితే, పోలీసులకు ఇవ్వాల్సినటువంటి సరెండర్ లీవ్ పెట్టి అప్పచెప్పడం తప్పితే, కోడయ్యాక ఆ డబ్బులు దాంట్లో జమ పడతాం తప్పితే, ఇంతవరకు మీరు పోలీసులకి సరెండర్ లీవ్ ఇచ్చారా? ఇంతవరకు వేరే అది ఎక్కడ వేరే రాష్ట్రంలో ఎక్కడో బీహార్లో ఉత్తరప్రదేశ్లోనో ఎక్కడో పోలీసులు తిరుగుబాటు వచ్చింది తప్పితే ఇంతవరకు పోలీసులు ఎక్కడా కూడా ఎన్ని బాధలన్నా పడతారు, ఎన్ని కష్టాలన్నా పెడతారు, జీతం ఇచ్చినా ఇవ్వకపోయినా పనిచేస్తారు తప్పితే ఇంతవరకు తిరుగుబాటు రాలా. రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు మీరు ఇట్లాగే పోలీస్ కానిస్టేబుల్స్ని ఎస్ఐల్ని ఏడిపిస్తూ ఉండండి, డీజిల్కి కూడా డబ్బులు ఇవ్వబాకండి. ఏదో రోజు సహాయ నిరాకరణ మేమే తిరుగుబాటు రాకపోతే మాత్రం ఈ ప్రభుత్వం మీద పోలీసులందరూ కలిసి తిరగబడపోతే అప్పుడు అడగండి. మీరు ఇక్కడ చేపించి ఇక్కడ దాకా తీసుకెళ్లారు తప్పితే మీరు హోంగార్డుని అసత్యాలు, మాయ మాటలు, మోసాలు, బురిడీలు, ఏ మార్చటాలు, ఎవడో చేసిన పని తన ఖాతాలు వేసుకోవటం, ఏదో అన్న సామెతగా గాలికి పోయే పేలాల పిండి కృష్ణార్పణం అన్నట్టుగా ఓహో ఎయిర్పోర్ట్ అయిపోయేప్పటికున్నాగా వచ్చి నుంచున్న ఫోటో దిగి నేనే కట్టాను. రేపు బందర్ పోర్టు కూడా అంతే, వచ్చేడు అయిపోతుంది కదా వచ్చి నేనే కట్టాను.